శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనము సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఏర్పడే సూర్యగ్రహణం గురించి తెలుసుకుందాం. పట్టు విడుపు సమయాలు, గ్రహణం కనిపించే ప్రాంతాలు, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖగోళ దృక్కోణంలో మాత్రమే కాకుండా సనాతన ధర్మంలో కూడా సూర్యగ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణ సమయంలో గ్రహణ ప్రభావం తమపై పడకుండా చాలామంది గ్రహణ దోష నివారణ నియమాలు పాటిస్తారు. అయితే ఈ ఏడాది రెండో పాక్షిక సూర్యగ్రహణం ఎప్పుడు వచ్చింది, ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో సూర్యగ్రహణానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణం ఒక నెలలో, చంద్రగ్రహణం మరో నెలలో వస్తుంటాయి. అలా కాకుండా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఒకే నెలలో సంభవిస్తున్నప్పుడు ఈ గ్రహణాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ గ్రహణాలను అశుభకరంగా పరిగణిస్తారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఈ ఏడాది రెండో పాక్షిక సూర్యగ్రహణం సంభవించనుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతక కాలం కూడా వర్తించదు. ఈ గ్రహణ సమయంలో చంద్రుడు సూర్యునికి పాక్షికంగా కప్పేయడం వలన భూమిపై సూర్యుడి కాంతి తగ్గుతుంది. దీనినే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ గ్రహణం సమయంలో ఆలయాలు మూసివేస్తారు. సూర్యగ్రహణం తేదీ, సమయం ఎప్పుడో తెలుసుకుందాం. ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడనుంది. ఆ రోజు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు అంటే పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించే ఈ సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. అయితే రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండవ తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం. ఆ తరువాత మళ్ళీ రెండు వేల నూట పద్నాలుగవ సంవత్సరం ఇలాంటి గ్రహణం సంభవిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించే రెండో సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం తదితర ప్రాంతాలలో కనిపిస్తుంది. అయితే ఎవరైనా ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడడం మంచిది కాదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే సూర్యుడి నుంచి వచ్చే యూవీ కిరణాలు నేరుగా మన కళ్ళను తాకితే కళ్లకు నష్టం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి నేరుగా చూడకూడదు అని చెబుతారు. ఒకవేళ ఈ సూర్యగ్రహణాన్ని చూడాలి అనుకుంటే టెలిస్కోపులు, బైనాకులర్లు, ఆప్టికల్స్ వంటివి ఉపయోగించి చూడడం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుంది. పాక్షిక సూర్యగ్రహణం అంటే ఏమిటంటే ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుడి కాంతిని పాక్షికంగా అడ్డుకోవడం వలన సూర్యుడిలో కొంత భాగం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ గ్రహణ సమయంలో సూర్యుడు నెలవంక ఆకారంలో పాక్షికంగా కనిపిస్తాడు. అందుకే దీన్ని పాక్షిక సూర్యగ్రహణంగా వర్ణిస్తారు. అయితే సాధారణంగా సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఇది గ్రహణం ముగిసిన తరువాత ముగుస్తుంది. అయితే ఇది గ్రహణం కనిపించే ప్రాంతాలలో మాత్రం వర్తిస్తుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఏర్పడే సూర్యగ్రహణం మనకు కనిపించదు. కాబట్టి సూతక కాలం కూడా వర్తించదు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.